గురుదేవా, మిమ్మల్ని ఒకటి అడగాలని అనుకుంటున్నాను. ఏంటో చెప్పు. మీ చేతుల్లో నుంచి సర్వాధికారం ఆయన తీసుకొని తనను అంగీకరించిన వారికి ప్రతి దాని మీద అర్హతను, అన్నిటి మీద అధికారాన్ని ఇచ్చాడు కదా. మరి మన వలలోకి వారిని ఎలా తీసుకురాగలం? వాళ్ళను ముట్టే అధికారం కానీ, వాళ్ళ నుంచి అధికారాన్ని లాక్కునే అధికారం కానీ మనకు లేదు కదా. మరెలా వారిని నాశనం చేయడం? సరే, నీది ఏ కేటగిరీ? అంటే నాకు అర్థం కాలేదు. రే మూర్ఖుడా, నీ బాధ్యత, నీ పని ఏంటి? ఓ, నేను వ్యాధులను కలగజేయవాడను. అది కూడా నాకు ఆజ్ఞ ఉంటేనే చేయగలను. నాకు సొంతంగా నేనేం చేయలేను. నీలాంటి వాళ్ళు నా దగ్గర వేలల్లో ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో పని. అందులో నుంచి నీకు ఒక ఇద్దరు ముగ్గురిని చూపిస్తాను. హే, నీ పనేంటి? ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును పుట్టించడం. మరి నీ పనేంటో చెప్పు. పుకార్లు పుట్టించడం, లేనిపోనివి సృష్టించడం. మరి నీ పని? బూతులు మాట్లాడించడం. ఏవి పలకకూడదని వాళ్ళ దేవుడు వారికి బోధించాడో అవి చేయించడం నా పని. చూసావా, ఇవి జస్ట్ శాంపుల్స్ మాత్రమే. ఇలాంటి వారు నా దగ్గర ఎంతో మంది ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో పని. తల్లిదండ్రులకు అవిధేయులుగా చేయడం, పెద్దవారి పట్ల అమర్యాదగా ప్రవర్తించేలా చేయడం, తమ యజమానుల మీద లేనిపోనివి పుట్టించడం, సోమరితనాన్ని, బద్ధకాన్ని కలిగించడం, హత్యలు, మానభంగాలు, ఒకరి పట్ల ఒకరికి వ్యతిరేకతను పుట్టించడం, మత విద్వేషాలు కలిగించడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. ఓ, వాటన్నిటికంటే పెద్ద ఆయుధం మన దగ్గర ఇంకొకటి ఉంది. ఏంటి గురూజీ? నోటి మాట. నోటి మాటనా? అవును, వాళ్ళ దేవుడు వాళ్ళకు మంచి చేయడానికి అతి సున్నితమైనదే కానీ ఎంతో గొప్పదైన అధికారాన్ని ఇచ్చాడు. అదే నాలుక. నాలుకతో పలికే ప్రతి మాటలో అధికారం ఉంటుందని, మీరేం పలికినా అది జీవమైనా సరే మరణమైనా సరే అది నెరవేర్చబడుతుందని వాగ్దానం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని మనం వాడుకుంటాం. వాళ్ళ కోసం ఇచ్చిన అధికారాన్ని మనం ఎలా వాడుకుంటాం? పిచ్చివాడ, జీవాన్ని మంచినే పలకడానికి ఇక్కడెవరు అంత భక్తిపరులు లేరు. అంటే కొంతమంది ఉన్నారనుకో, కానీ చాలా మట్టుకు నోటి నుంచి దుర్భాషలే, శాపనార్థాలు పలికేవారే ఎక్కువ ఉన్నారు. మంచిని, ఆశీర్వాదాన్ని పలకండి, అప్పుడు ఆ మంచి, ఆ ఆశీర్వాదం మీ జీవితంలో కనిపిస్తుంది అని ఆ దేవుడు వారికి అధికారాన్ని ఇచ్చాడు. కానీ మనం దాన్ని శాపంగా మారుస్తాం. తమకు తామే శపించుకునేలా వారి తలంపులను రెచ్చగొడతాం. వారి నాశనానికి వారి నాలుకనే ఉపయోగిస్తాం.